కైలాసగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఏకాదశ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ 4వ డివిజన్ కైలాసగిరి కొండపై నిలిపిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి 12వ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా మొదలయ్యాయి. 20వ తారీఖు మొదలైన బ్రహ్మోత్సవాలు సోమవారం విశ్వక్సేన ఆరాధనతో మొదలై మంగళవారం యాగశాల ప్రవేశం, అగ్ని పరీక్ష, ధ్వజారోహణము, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఎదుర్కోలు, బుధవారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం, సామూహికంగా నిత్య హోమం, తీర్థ ప్రసాద గోష్ఠి, 23 గురువారం శ్రీచక్ర స్నానం, నివేదన, అన్నప్రసాద వితరణ, సాయంత్రం శ్రీ పుష్పయాగం, ధ్వజారోహణం, ఋత్విక సన్మానంతో బ్రహ్మోత్సవాలు ముగిసినాయని ఆలయ కమిటీ సభ్యులు జలగం వెంకటేష్, ఎర్రం సుధాకర్ గుప్తా తెలిపారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ పంతులు, బ్రహ్మోత్సవాల అర్చకులు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు అలాగే 12వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భక్తులు, ప్రజలు భక్తి శ్రద్ధలతో పాల్గొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు పొందుతారని పేర్కొన్నారు.
శ్రీ కైలాసగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయంలో 3 రోజుల నుంచి అతి వైభవంగా వార్షికోత్సవాలని నిర్వహిస్తూ ఉన్నారు మన కమిటీ మెంబర్స్ అంతా కూడా. దాంట్లో భాగంగా నిన్న స్వాతి నక్షత్రం పూర్వకంగా స్వామివారి యొక్క నరసింహ జయంతి విశేష సందర్భంగా స్వామివారికి నిన్న సాయంకాలం అతి వైభవోపేతంగా కళ్యాణోత్సవాన్ని మనం అంతా కూడా జరుపుకున్నాం. ఈరోజు బ్రహ్మోత్సవాల్లో చివరి రోజులో భాగంగా ఉదయం స్వామివారికి యొక్క యాగశాలలో మహాపూర్ణాహుతి, అలానే అవభృత స్నానం, చక్ర స్నానాన్ని మనమంతా సామూహికంగా జరుపుకొని ఉన్నాం. ఈరోజు సాయంకాలంలో భాగంగా స్వామివారికి ద్వాదశ ఆరాధన, అలానే పుష్పయాగం, వీటన్ని కార్యక్రమాలని కూడా సప్తావరణం లాంటి కార్యక్రమాలని మనం ఈరోజు సాయంత్రం స్వామివారి యొక్క కృపతో మనం అందరం కూడా జరుపుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనమంతా కూడా పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
కైలాసగిరి టెంపుల్ ఆలయంలో 3 రోజుల నుంచి బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. భక్తులు అతిపెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొని దేవుడి కార్యక్రమాల్లో అతిపెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొని దిగ్విజయం చేస్తున్నారు. ప్రతి పొద్దున సాయంత్రము భోజనాలు మరియు అందరికీ విందులాగా ప్రోగ్రాం జరుగుతుంది. నిన్న రాత్రి స్వామిది బర్త్డే మరియు అలాగే కళ్యాణం కూడా జరుపుకోవడం జరిగింది. సాయంత్రం పుష్పయాగము కార్యక్రమంలో అతిపెద్ద సంఖ్యలో వచ్చి భక్తులందరూ పాల్గొనవలసిందిగా మా కైలాసగిరి దేవస్థానం తరఫున మేము కోరుచున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.